ఓం గణానాం త్వాం గణపతికం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానక్ శృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. హరి ఓం తత్తత్వోం. యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్సుమాంజలు. ఈనాడు 5వ అధ్యాయము కర్మ సన్యాస యోగం. సో భగవద్గీత మొత్తం 18 అధ్యాయాలలో ఇది 5వ అధ్యాయము కర్మ సన్యాస యోగం. ఇక్కడ కృష్ణ భగవానుణ్ణి అర్జునుడు అడుగుతున్నాడు. సన్యాస కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. కృష్ణ, అర్జునుడు కృష్ణ భగవాన్ అడుగుతున్నాడు, స్వామి ఒకసారి కర్మ సన్యాసమును మరి ఒకసారి కర్మయోగాన్ని రెండు చెప్తున్నావు, వీటిల్లో ఏది నాకు మంచిదో నాకు చక్కగా చెప్తాను అని చెప్తున్నాడు. సో కర్మయోగము కర్మ సన్యాసము రెండు యోగాలు చెప్తున్నావు, వీటిల్లో నాకు ఏది బాగుంటుంది, నా జీవితానికి ఏది శ్రేయస్కరమో చెప్పు తండ్రి అని కృష్ణ భగవానుణ్ణి అర్జునుడు అడుగుతున్నాడు. ఇప్పుడు కృష్ణుడు చెప్తున్నాడు, సన్యాస కర్మయోగచ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే, కర్మయోగో విశిష్యతే. అర్జున, కర్మ సన్యాసము కర్మయోగము అని ఈ రెండు పరమ కళ్యాణదాయకములే. కానీ ఈ రెండిట్లోనూ కర్మ సన్యాసము కంటే కర్మయోగమే సాధనయందు సుగమము వలన శ్రేష్టమైనది నాయన. ఈ కర్మ సన్యాస కర్మయోగంలో కర్మయోగమే మేలని స్వాముల వారు చక్కగా చెప్తున్నాడు. అంటే ఏం దీని అర్థం ఏమిటి? శరీరేంద్రియ మనస్సుల ద్వారా జరుగు సమస్త కర్మల యందు కర్తృత్వభావం లేకుండా సమత్వ బుద్ధితో భగవదర్థ కర్మలను ఆచరించుట. భగవదర్థ కర్మలు అంటే భగవంతుడు ఇచ్చిన దాంట్లో తృప్తిపడి ధర్మాన్ని తప్పకుండా ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని హృదయములో ఈశ్వర ధ్యానం చేయటం అన్నమాట. జ్ఞేయస్స నిత్య సన్యాసీ యో నద్వేష్టి నకాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. సాంఖ్యయోగౌ పృథగ్ బాలా ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితః సమ్యక్ ఉభయో విందతే ఫలం.
యస్సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. సన్యాసస్తు మహాబాహో, సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ, యోగయుక్తో మునిర్బ్రహ్మ అచిరేనాది గచ్చతి. అర్జున, ఎవరిని ద్వేషింపని దేనిని కాంక్షింపని కర్మయోగిని నిత్య సన్యాసిగా ఎరుంగవలెను. ఏలన రాగద్వేషాది ద్వంద్వములను అధిగమించిన వాడు అవలీలగా సంసార బంధం నుండి ముక్తుడవుచున్నాడు. చూడండి ఎంత చక్కటి శ్లోకం చెప్పాడు స్వాముల వారు. ఇతరులను విమర్శించడం మానుకోవాలి. మానవుడు తన్ను తాను ఉద్ధరించుకోవాలంటే ఇతరులను ద్వేషింపాకు, అంటే ఇతరులను విమర్శ చేయకు, ఏది అది కావాలా ఇది కావాలని కోరాకు, ఇతరులను విమర్శ చేయకు, నాకు అది కావాలా ఇది కావాలని కోరకుండా నిత్య సన్యాసిగా ఉండయా, నిత్య సన్యాసిగా ఉండు. అంటే నిత్య సన్యాసి అంటే ఏమని? నీ నిత్య జీవితంలో ఉదయం నుండి సాయంత్రం వరకు ఈశ్వరుడు నీకు ఏది కల్పిస్తే దాన్ని అనుభవిస్తూ, ఏది భగవంతుడు ఇచ్చిన దాంట్లోనే తృప్తిపడి ఒకటి కావాలని కోరకుండా, ఇతరులను విమర్శ చేయకుండా, రాగము ద్వేషము ఉండకూడదు. రాగము ద్వేషము లేకుండా ఉండాలి. అంటే సంసారంలో కొన్ని మంచి జరుగుతూ ఉంటాయి, కొన్ని చెడు జరుగుతూ ఉంటాయి, సుఖం వస్తూ ఉంటుంది, దుఃఖం వస్తూ ఉంటుంది. సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా, సుఖం వస్తే పొంగిపోకుండా, దుఃఖం వచ్చే కుంగిపోకుండా, సుఖం జరిగినా దుఃఖం వచ్చినా బ్యాలెన్స్ ఏర్పాటు చేసుకోవాలి. పరీక్ష రాస్తాము, మార్కులు పెరగచ్చు తగ్గచ్చు. మార్కులు ఎక్కువైతే సంతోషపడేది, మార్కులు తక్కువైతే ఉరి వేసుకొని చావడము, మందు దాగి చావడము, రైలు కింద పోవడము. ఒక పొలం పెడతామండి, పంట ఎక్కువ రావచ్చు తక్కువ రావచ్చు, వర్షాలు పడచ్చు పడకపోవచ్చు. పంట ఎక్కువ వచ్చినా ఎగిరెగిరి పడేదిలే, పంట తక్కువ వచ్చినా బాధపడేదిలే. కాబట్టి భగవంతుడు నాకు ఇట్లా చేశాడు, భగవంతుడే సుఖం కలిగించాడు, భగవంతుడే దుఃఖం కలిగించాడని ఈశ్వరుని వైపు మళ్ళీ సమభావన పెట్టుకోవాలి. కాబట్టి రాగద్వేషాది ద్వంద్వములు అధిగమించినాడు అవలీలగా సంసార బంధాల నుంచి ముక్తుడవుతాడయా అర్జున. సాంఖ్య కర్మయోగములు వేరు వేరు ఫలాలను ఇచ్చినని మూర్ఖులు చెప్తారు, కానీ పండితులు ఎప్పుడు అట్లా అనుకోరు. ఈ రెండిటిలో ఏదైనా ఒకదానిని చక్కగా ఆచరించిన వాడు ఈ రెండిటి ఫలస్వరూపమైన పరమాత్మను పొందుతాడని చెప్తున్నాడు. ఇప్పుడు మనకు సాంఖ్యయోగం ఉంది, కర్మయోగం ఉంది.
ఇది ఈ సాంఖ్యయోగము ఆచరిస్తే ఒక ఫలం వస్తుంది, కర్మయోగం ఆచరిస్తే ఒక ఫలం వస్తుందని మూర్ఖులు చెప్తుంటే అవన్నీ పట్టించుకోకు. ధర్మాన్ని ఆచరిస్తూ ఈ రెండింటినీ ఆచరించు పద్ధతిగా. ఫస్ట్ ధర్మాన్ని పెట్టుకో, ఈశ్వరుని హృదయంలో పెట్టుకో, ఉదయం నుండి సాయంత్రం వరకు నోరు కంట్రోల్ పెట్టుకొని సాంఖ్యయోగాన్ని ఆచరించు, కర్మయోగాన్ని ఆచరించు. ధర్మం తప్పకుండా హృదయంలో భగవత్ స్మరణ చేసుకుంటూ మనం ఏ పనైనా చేసుకోవచ్చయ్యా. జ్ఞానయోగులు ఏ ఏ యొక్క జ్ఞానయోగులు ఏ పరంధామాన్ని పొందుతారో అదే పరంధామాన్ని కర్మయోగులు కూడా పొందుతారయ్యా. కర్మయోగ ఫలము జ్ఞానయోగ ఫలము ఒక్కటిగా చూచువాడే తత్వములోని యథార్థాన్ని గ్రహిస్తాడయ్యా. కాబట్టి అర్జున, కర్మయోగమును అనుష్ఠింపక సన్యాసమనగా మనస్సు, ఇంద్రియములు, శరీరముల ద్వారా జరుగు కర్మలన్నిటి యందును కర్తృత్వాన్ని త్యజించుట ఎవరికైనా కష్టము. భగవత్ స్వరూపమును మననం చే కర్మయోగి పరబ్రహ్మ పరమాత్మను శీఘ్రముగా పొందగలడు. చూడండి ఎంత చక్కగా చెప్పాడు స్వాముల వారు. మనం అరుణాచలం వెళ్ళు, తిరుమల వెళ్ళు, కాశీ వెళ్ళు, గయా వెళ్ళు, భద్రాచలం వెళ్ళు, విజయవాడ అమ్మవారి దర్శనానికి వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, నీ పనులు నువ్వు చేసుకుంటూ ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని ఈ పనులన్నీ భగవత్ నీ హృదయంలో ఆ యొక్క పరబ్రహ్మ స్థితిని హృదయంలో కృష్ణుని ధ్యానిస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ, హృదయంలో రాముని ధ్యానిస్తూ ఓం నమో భగవతే శ్రీరామాయ, హృదయంలో శివుని ధ్యానిస్తూ ఓం నమః శివాయ, హృదయంలో అమ్మవారిని ధ్యానిస్తూ ఓం శ్రీమాత్రే నమః. అట్లా సచ్చిదానంద గణ పరమాత్మను నీ హృదయంలో చక్కగా పెట్టుకొని మంచి పనులు నీ కర్మయోగాన్ని నువ్వు చేస్తూ ఉండు నాయన. కాబట్టి మనస్సు, ఇంద్రియాలు, బుద్ధి నీ అదుపులో పెట్టుకొని హృదయములో ఆ యొక్క చైతన్య స్వరూపం మీద నువ్వు దృష్టి పెడితే తప్పకుండా చివరకు ఆ యొక్క పరబ్రహ్మ పరమాత్మ తత్వాన్ని నువ్వు పొంది తీర్తవయ్యా అని చెప్తూ ఉన్నాడు కృష్ణ భగవానుడు అర్జునుడికి. అంటే మనము కూడా, అర్జునుడు అంటే మనమే, కృష్ణుడు అంటే మనలో ఉండే ఆత్మ. అంటే మన ఆత్మ మన భగవంతుడు మనకు ఎట్లా ఆదేశిస్తే అట్లా మనం బ్రతకాలి. కాబట్టి ధర్మాన్ని పట్టుకో, సంసారం పెట్టుకో, భగవంతుని పట్టుకో అని మా గండి రామకృష్ణానంద స్వామి వారు చెప్పినట్లు ధర్మాన్ని ఆచరిస్తూ మన పనులు మనం చేసుకుంటూ హృదయంలో భగవన్నామాన్ని స్మరణ చేసుకుంటూ ఉండాలి. భగవద్గీత అన్ని పనులు వదలమని చెప్పదు. నీ పనులు నువ్వు చేసుకో, భగవంతుని వైపు మళ్ళు, ధర్మాన్ని పట్టుకో, నీ పని నువ్వు చేసుకో, ఇంద్రియాలు అదుపులో పెట్టుకో, నీ పని నువ్వు చేసుకో, మనస్సు బుద్ధి నీ పరిధిలో పెట్టుకో, నీ పనులు నువ్వు చేసుకో, ఉద్యోగం చేయి, వ్యాపారం చేయి, వ్యవసాయం చేయి, ధర్మాన్ని ఆచరించి ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని తాబేలు తన అంగాలను తన వైపు ముడుచుకొని ఏ విధంగా జీవిస్తుందో నీ కొద్దీ నువ్వు సుఖమొచ్చినా దుఃఖమొచ్చినా బ్యాలెన్స్ చేసుకొని నీ పనులు చేయనైనా అని కృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్తున్నాడు. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియ సర్వభూతాత్మ భూతాత్మా కుర్వన్నపి న లిప్యతే.
నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిగ్రన్ అష్టన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణీంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్, వర్తంత ఇతి ధారయన్. అయ్యా, మనస్సును నీ వశమునందు ఉంచుకొని జితేంద్రియుడు అంటే ఇంద్రియాలను అదుపులో పెట్టుకున్నవాడు, అంతఃకరణ శుద్ధి కలవాడు. అంతఃకరణం గురించి ఎన్నిసార్లు చెప్తున్నాడు చూడండి కృష్ణ భగవానుడు. అంతఃకరణం, అంతఃకరణం, మనసులో పవిత్రత ఉండాలండి, ధర్మం ఉండాలండి, నీతి ఉండాలండి, నిజాయితీ ఉండాలండి. అందుకే పోతన మనకు చెప్తుంటాడు, వేమన గారు చెప్తుంటారు వేమన శతకంలో, అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలె మనుజుడుండు, ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. మనం గుడికి వెళ్తాము, ఈశ్వరుని దర్శనం చేసుకుంటుంటావు. శ్రీశైలం వెళ్తావు, శివుని దర్శనం చేసుకుంటావు. అరుణాచలం వెళ్తావు, అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకుంటావు. రమణాశ్రమం వెళ్తావు, రమణ భగవాన్ని ధ్యానం చేస్తుంటావు, గిరి ప్రదక్షిణ చేస్తుంటావు. ఆ గిరి గిరి శివలింగం అని భావన చేస్తూ పంచాక్షరి చేస్తూ చక్కగా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటావు. కాళహస్తికి వెళ్తావు, ఈశ్వర దర్శనం చేసుకుంటావు. కంచికి వెళ్తావు, పృథ్వీలింగాన్ని దర్శనం చేసుకుంటావు. కాళహస్తికి వెళ్తావు, వాయులింగాన్ని దర్శనం చేసుకుంటావు. ఎక్కడికైనా వెళ్తావు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ ఇంద్రియాలు నీ పరిధిలో ఉండి భగవద్ దర్శనం చేసుకోవాలి. అక్కడ చూడని వాళ్ళని చూచి, చూడని నీ కంటి ద్వారా చూసి, మాట్లాడని నీ మాట ద్వారా మాట్లాడి, ఇంద్రియాలను నీ పరిధిలో నీ అదుపులో పెట్టుకొని భగవద్ధ్యానం చేయాలి. కాబట్టి అక్కడ నీ కంటితో చూడంది చూసి ఇంద్రియాలకు వశపడకూడదు నువ్వు. కాబట్టి మాట్లాడింది మాట్లాడి, నోటితో ఏది అనకూడదో అదే అని ఇంద్రియాలకు వశమైతే నువ్వు ఏం సాధించలేవయ్యా. ఎక్కడికి వెళ్ళినా ధర్మంగా నువ్వు భగవద్ధ్యానాన్ని చేసుకో. కాబట్టి సర్వప్రాణుల్లో ఆత్మస్వరూపుడైన పరమాత్మను తన ఆత్మగా కలవాడు ఒక కర్మయోగి కర్మలను ఆచరించుచున్నను ఆ కర్మలు వానిని అంటవు. కాబట్టి అంతటా బ్రహ్మాన్ని చూడాలి. నీ ఇంటికి ఎదురు ఉండే వాళ్ళతో, నీ పక్కింటోళ్ళతో, నీ కిందింటోళ్ళతో, దారిలో వెళ్ళే వాళ్ళతో, ఆటోలో, బస్సులో, రైల్లో, విమానంలో, దేవుని దర్శనంలో అంతటా బ్రహ్మాన్ని చూడు. తోసుకుంటా తొక్కుకుంటా, నీ పక్కన ఉండే వాళ్ళు అంత మంచోళ్ళు కాదు, నువ్వు ఒక్కరే మంచోనివని, బంధువుల్లో నువ్వు ఒక్కరివే కరెక్ట్ అని అట్లా ఎప్పుడు పెట్టుకోవాకు. అంతటా బ్రహ్మాన్ని చూడు. ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని, అంతఃకరణం నీ వశములో పెట్టుకొని, అంతటా ఆ యొక్క పరమాత్మను నీలో బయట అంతటా ఆ యొక్క, అందుకే భావములోన బాహ్యమునందును గోవింద గోవింద ఎని కొలువావో మనసా భావములోన బాహ్యమునందును. కాబట్టి భావములో బాహ్యములో ఆ ఈశ్వర ధ్యానాన్ని చేస్తూ అంతటా పరబ్రహ్మను చూస్తూ ఉండమని స్వాముల వారు చెప్తున్నారు. అయ్యా, తత్వజ్ఞుడైన సాంఖ్యయోగి చూస్తూ, వింటూ, స్పృశిస్తూ, అగ్రాణించుచు, భుజించుచు, నడుచుచు, నిద్రించుచు, శ్వాసక్రియలు నడుపుచు, భాషించుచు, గ్రహించుచు, కన్నులను తెరుస్తూ, మోయుచు, ఇంద్రియములు తమ తమ విషయములందు వర్తించుచున్నవని తానేమీ చేయట్లేదని భావిస్తాడు. కాబట్టి సాంఖ్యయోగాన్ని చక్కగా మనం అనుష్ఠించి మంచి కర్మలు చేయవయ్యా. ప్రహ్లాదుడు చూడండి, నీళ్లు తాగేటప్పుడు, నడిచేటప్పుడు, నవ్వేటప్పుడు, మాట్లాడేటప్పుడు, ఇంట్లో ఉన్నా బయట ఉన్నా ఎప్పుడూ తన హృదయంలో ఆ పరబ్రహ్మాన్ని నిరంతరము దర్శిస్తూ ఉంటాడు ఆ ప్రహ్లాదుడు. అందుకే అండి, గీతా భాగవతము చేతికిచ్చి కవీంద్రుని చేసినావు ఆంజనేయ అని మా సద్గురుదేవులు శ్రీ శ్రీ రామకృష్ణ స్వాముల వారు, భూమానందాశ్రమాధిపతులు, గండిక్షేత్రం వెంపల్లి దగ్గర కడప జిల్లా, మా సద్గురుదేవులు ఎప్పుడూ చెప్తుంటారు, సంసారం పెట్టుకోయా, భగవంతుని పట్టుకొని. భగవద్గీత సిద్ధాంత గ్రంథం అయితే భాగవతము దృష్టాంత గ్రంథం అంటారు. కాబట్టి భగవద్గీతలో సిద్ధాంతం తెలియజేస్తుంది భగవద్గీత. సో భాగవతము కథల ద్వారా భక్తి తత్వాన్ని తెలియజేస్తారు, శ్లోకాల ద్వారా సిద్ధాంతాన్ని తెలియజేస్తే గీత కథల ద్వారా భక్తి తత్వాన్ని తెలియజేస్తుంది భాగవతం. కాబట్టి గీతా భాగవతం రెండు హిందూ అనేవాడు చక్కగా పారాయణం చేస్తూ ధర్మాన్ని ఆచరిస్తూ హృదయంలో ఆ సర్వేశ్వరుని ధ్యానించాలని ఈ యొక్క 5వ అధ్యాయంలో స్వాముల వారు తెలియజేస్తున్నారు. బ్రహ్మణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంబసా. కాయేన మనసా బుద్ధ్యా కేవలై ఇంద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే, సంగం త్యక్త్వా ఆత్మశుద్ధయే. కాబట్టి నువ్వు చేసే పనులన్నీ భగవదర్పణము గావించి ఆసక్తిరహితముగా కర్మలను ఆచరించుచు వానిని తామరాకుపై నీటి బిందువుల వలె పాపములు అంటవయ్యా. అంటే సంసారంలో ఉన్నా నువ్వు సంసారాన్ని పట్టించుకోకుండా నీ పనులు నువ్వు చేసుకో. పిల్లలు, భార్య, అమ్మ, నాన్న, నీ చుట్టూ వ్యవహారాలు, నీ ఆఫీస్ పనులు, నీ ఉద్యోగాలు, నీ వ్యవసాయాలు, ఏ పని చేస్తానే వాటి పనులు చేసుకుంటూ ఈశ్వరుడి వైపు మల్లయ్య సంసారంలో ఉండి ఇది శాశ్వతం అనుకోకు. ఒకరోజు మన దేహాలు వదలాలి. ఆ రోజు నీ ఇండ్లు రావు, నీ పిల్లలు రారు, నీ భార్య రాదు, నీ ఆస్తులు రావు, నీ బంగారు రాదు, నీ ఎమ్మెల్యే పదవి, నీ ఎంపీ పదవి, నీ మంత్రి పదవి ఏవీ రావు. కాబట్టి ఇల్లు ఇల్లంటావు, ఉల్లాసపడతావు, నీ ఇల్లు ఎక్కడే మనసా, ఉరికి ఉత్తరాన వల్ల కాటిలోన నీ ఇల్లు ఉన్నదే మనసా, నీకెందుకే అంత అలుసా. చూడండి, ఇల్లు మనలేది వల్లకాడు. కాబట్టి ఒకరోజు చావు వచ్చి తీరుతుంది. దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. కాబట్టి ఒక దిక్కు మంచి పనులు చేస్తూ తామరాకు పైన నీరు ఎట్లా తగులుకోకుండా ఉంటుందో సంసారంలో ఉన్న సంసారాన్ని నెత్తిన పెట్టుకోవాకు. నీ పనులు నువ్వు చెయ్యి, భగవంతుని సంసారం పెట్టుకో, భగవంతుని పట్టుకో అన్నట్లు ఒకరోజు సంసారం నిన్ను వదిలి వెళ్ళిపోతావు. రేపు చనిపోతే నువ్వు ఒక్కనివే వల్లకాడు పోతావు. నీ ఎంటబడి భార్య రాదు, పిల్లలు రారు, ఆస్తి రాదు, ఇల్లు రాదు, ఉద్యోగం రాదు, నీ కారు రాదు, ఏసీ రాదు, బ్రేస్లెట్ రాదు, ఏవీ రావు, అన్నీ వదిలిపోవాలి. కాబట్టి దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకొని నీ పనులు నువ్వు చేసుకుంటూ నీ హృదయంలో భార్య పిల్లలతో ఇంట్లో రాజయోగిగా ఉంటూ భగవంతుని మల్లయ్య ఆ సంసారం నెత్తిన పెట్టుకోకుండా తగిలి తగలనట్టు నీ సంసారంలో ఉండవు. తగిలి తగలనంటే పిల్లలను భార్యను వదలమని కాదు, సంసారంలో ఉండు, భగవంతుని స్మరణ చేసుకుంటూ నీ సంసారాన్ని చక్కగా నువ్వు చేసుకోనాయనా అని కృష్ణ భగవానుడు అర్జునుని తెలియజేస్తున్నాడు. ఏం చెప్తున్నాడు? కర్మయోగులు మమతాసక్తి రహితులై కేవలము ఇంద్రియములు, మనస్సు, బుద్ధి, శరీరముల ద్వారా అంతఃకరణ శుద్ధికై కర్మలను ఆచరిస్తారు. చూడండి, భగవద్గీత అంతా కూడా ఎక్కువ ఏం చెప్తున్నాడు? ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని ఆయన, మనస్సు బుద్ధి నీ పరిధిలో పెట్టుకొని, శరీరము ద్వారా అంటే నీ దేహం ద్వారా హృదయములో ఈశ్వరుణ్ణి ప్రతిష్టాపన చేసుకొని, హృదయములో శివుని ధ్యానించు ఓం నమఃశివాయ అని, అమ్మవారిని ధ్యానించు ఓం శ్రీమాత్రే నమః అని, కృష్ణుని ధ్యానించు ఓం నమో భగవతే వాసుదేవాయ అని, గాయత్రి మంత్రాన్ని స్మరణ చేయి, మృత్యుంజయ మంత్రాన్ని స్మరణ చేయి, గణపతి మంత్రాన్ని స్మరణ చేయి. నీకు నచ్చిన మంత్రాన్ని నీ హృదయములో ఆ రూపాన్ని చక్కగా ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని, మనస్సు బుద్ధిని నీ వశం పెట్టుకొని చక్కగా హృదయంలో ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రము ఆ ఈశ్వర ధ్యానాన్ని వదలాకయ్యా అని ఈ విధంగా కృష్ణ భగవానుడు అర్జునుడికి చెప్తున్నాడు. యుక్త కర్మ ఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్టికీం అయుక్త కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే.
సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వశీ నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. అద్భుతమైన శ్లోకం అండి. నిష్కామ కర్మయోగి కర్మఫలములను త్యజించి భగవత్ ప్రాప్తి రూపమైన శాంతిని పొందును. కర్మఫలాసక్తుడైన వాడు ఫలేచ్ఛతో కర్మలను ఆచరించి బద్ధుడగును. కాబట్టి నేను ఆ పని చేస్తే, నేను శ్రీశైలం పోతే నాకు 1,00,000 రూపాయలు లాటరీ తగలాలి, అరుణాచలం పోతే 1 కోటి బంగారు నేను గెలవాలి, ఇట్లా కోరికలు లేకుండా మనం భగవంతుడిపై మళ్ళాలండి. కోరికలు అంటే ఒక లిస్టు రాసుకొని దేవుని దగ్గరికి ఏమీ పోకూడదు. దాన్ని నిష్కామ కర్మయోగి. కామ అంటే కోరిక, కోరిక లేకుండా నీ పనులు నువ్వు చేస్తూ ఇది చేస్తే నాకు ఇది వస్తుందని భావన పెట్టుకోకుండా అవన్నీ వదిలేసి కోరికలను త్యజించి భగవత్ ప్రాప్తి రూపమైనటువంటి శాంతిని పొందును. సో రమణ భగవానులు చూడండి ఎంత చక్కగా ఎప్పుడు ఆత్మస్వరూపంలో ఉంటారు. రామకృష్ణ పరమహంస ఎప్పుడు కాళీమాత ధ్యానం చేస్తుంటాడు. అరవిందులు కృష్ణ భగవాని ధ్యానం చేస్తుంటాడు. సదాశివ బ్రహ్మేంద్ర స్వామి ఆ పరబ్రహ్మ తత్వాన్ని ఎప్పుడు ఆ స్థితిలో ఉంటాడు. కాళిదాసు ఎప్పుడు ఆ యొక్క జగన్మాతను ధ్యానం చేస్తూ ఉంటాడు. అదేంటి భక్తి అంటే. హృదయంలో భగవంతుని పెట్టుకొని కోరికలు లేకుండా మన పనులు మనం చేసుకునే వానికే వానికి శాంతి లభిస్తుందని చెప్తున్నాడు. ఇంకోటి ఏం చెప్తున్నాడు? నవద్వారే పురే దేహి. మన దేహంలో 9 రంధ్రాలు ఉన్నాయి. తోలు తిత్తి ఇది 9 తూటులు తెలుసుకొనర జీవా, మంచిగా నడుచుకొనర జీవా. తోలు తిత్తి ఇది 9 తూటులు తెలిసి కొనర జీవా, మంచిగా నడుచుకొనర జీవా. చూడండి, మన దేహానికి 9 రంధ్రాలు ఉన్నాయి. 2 కళ్ళు, 2 ముక్కులు, నోరు, 2 చెవులు, మూత్రద్వారం, మలద్వారం. ఈ 9 రంధ్రాలు చక్కగా పనిచేస్తున్నాయంటే ఏమండి? ఆ ప్రతి రంధ్రం ద్వారా చైతన్యము దేదీప్యమానంగా వెలుగుతూ ఉంది. ఇప్పుడు ముక్కులోంచి గాలి వస్తుంది, ముక్కులు పనిచేయలేదనుకుంటే జలుబు వస్తుంది, చెవిలో చీము వస్తే చెవులు పనిచేయవు, నోట్లో పుండ్లు అయితే నోరు పనిచేయదు, ఆహారం రుచి కనుక్కోలేవు నువ్వు, కండ్లు కుడితే కండ్లు పనిచేయలేవు, మూత్రం రాకపోతే చచ్చిపోతావు, మోషన్ రాకుంటే చచ్చిపోతావు. ఈ 9 రంధ్రాలలో ఆత్మ చైతన్యం వెలుగుతూ ఉంటుందయా. ఒక కుండకు 9 రంధ్రాలు వేసి దాంట్లో బల్బు పెట్టి రాత్రిలో వెలిగించామనుకోండి, ఆ 9 రంధ్రాల్లో వెలుగు ఎట్లా తెల్లంగా దేదీప్యమానంగా 9 రంధ్రాల్లో బయటికి వెలుగు వస్తూ ఉంటుందో, నీ దేహంలో కూడా ఆత్మ చైతన్యము ఈ 9 రంధ్రాల ద్వారా వెలుగుతూ ఉంది కాబట్టే నువ్వు నిలబడి ఉన్నావునైనా భగవత్ శక్తి ఈ 9 రంధ్రాల ద్వారా దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. ఎట్లా? సచ్చిదానంద ఘన పరమాత్మ ఈ 9 రంధ్రాల ద్వారా వెలుగును చిమ్ముతూ ఉన్నాడు. కాబట్టి అంతఃకరణమును అదుపులో నుంచుకొని సాంఖ్యయోగమును ఆచరిస్తూ కర్మలను ఆచరింప చేయకయే నవద్వారములు గల శరీరమునందు సమస్త కర్మలను మానసికంగా త్యజించి సచ్చిదానంద గల పరమాత్మ స్వరూపము స్థితుడై ఆనందాన్ని అనుభవిస్తూ ఉండయా అని అర్జునుడు కృష్ణుడికి తెలియచేస్తున్నాడు. అంటే మన దేహం ఎట్లుంటుంది? 9 రంధ్రాలతో ఉంటుంది. ఆ 9 రంధ్రాలు పనిచేస్తున్నాయంటే ఆ యొక్క ఈశ్వర చైతన్యం ఉంది కాబట్టి ఆ చైతన్యం ఉంటే శివం, ఆ చైతన్యం పోతే శవం. చూడండి, ఒక వయసు వచ్చిన తర్వాత రోగాలు వస్తాయి. 50 దాటిన తర్వాత రోగాలు రావచ్చు, 30 దాటిన తర్వాత రోగాలు రావచ్చు, 20 దాటిన తర్వాత రోగాలు రావచ్చు, పుట్టుకతోనే రోగాలు రావచ్చు. ఎంతమంది పిల్లలు మంచంలో లేరండి? వయసు వచ్చిన వాళ్ళు ఎంతమంది మంచంలో లేరండి? కాళ్ళు లేనోళ్ళు, కళ్ళు లేనోళ్ళు, చేతులు లేనోళ్ళు, ఎయిడ్స్ వచ్చిన వాళ్ళు, క్యాన్సర్ వచ్చిన వాళ్ళు హాస్పిటల్ పోతే అర్థమవుతుంది. యమపూర్ ఏదంటే ఆసుపత్రే. నువ్వు దేవుడు లేడు లేడు లేడని ఈ బుద్ధి అంటావు. వయసులో ఎట్లంటే ఎగిరెగిరి పడతావు, దుర్మార్గంగా పరులను తిడతావు, అవమానిస్తావు, నీ కంటి ద్వారా ఏమి చూడకూడదో చూస్తావు. వయసులో ఎన్ని దుష్కార్యాలు చేసింటావు అవన్నీ రాస్తే బుక్కులు సరిపోవు, పేనాలు ఇంకి సరిపోదు, బుక్కులు సరిపోవు. ఎన్ని దుర్మార్గమైన కార్యక్రమాలు చేసింటామో మనమే ఎన్ని చేసింటామో. దారిలో పోయేటప్పుడు పాపకర్మ చేస్తుంటావు, పరస్త్రీలు వస్తుంటే నీ కంటి ద్వారా చూసి ఆనందిస్తావు, కామోద్రేకాన్ని పెట్టుకుంటావు. ఇట్లా ఎన్ని చేసింటావు పుట్టేప్పటి నుంచి. బుక్కు రాస్తే బుక్కు సరిపోదు. ఎంతమందిని దుర్మార్గంగా మాట్లాంటావు, అమ్మని తిట్టింటావు, నాయనని తిట్టింటావు, బంధువులను తిట్టింటావు, నీకు నువ్వే తిట్టుకుంటా అంటావు. అంటే మన ఉదయం నుండి సాయంత్రం వరకు ఇంద్రియాలు అదుపులో లేకపోతే వాడు అధోగతి చెందుతాడు. కాబట్టి ఈ యొక్క రేపొద్దున మంచంలో పడినప్పుడు మలద్వారం పనిచేయలేదనుకోండి, మూత్రద్వారం పనిచేయలేదనుకోండి, నువ్వు లేచి బయటికి పోలేవనుకోండి, మూత్రము మలము నీ పరుపులోనే వేసుకుంటావు, లేలేవు, పురుగులు కూడా పడతాయి. కాబట్టి మళ్ళా నువ్వు రేపు సంసారం లేకొస్తే, ఈ మానవ జన్మ వచ్చిందనుకోండి, సంసారము సాగరం. భార్యతో గొడవలు, పిల్లలతో గొడవలు, అమ్మతో గొడవలు, నాయనతో గొడవలు, సమాజంతో గొడవలు, అత్తతో గొడవలు, మామలతో గొడవలు, అన్నదమ్ములతో గొడవలు, అక్క చెల్లెలతో గొడవలు. డబ్బు ఎన్ని చేస్తుందో చూడండి. కళ్ళ ముందర డబ్బు పోతుంటే ఎవరికైనా రాగము ద్వేషం ఉంటుంది. బంగారు సమానంగా పంచకపోతే గొడవలు, డబ్బు సరిగా పంచకపోతే గొడవలు, భూములు సరిగా పంచకపోతే గొడవలు, ఆస్తులు సరిగా పంచకపోతే గొడవలు. చూడండి ఎన్ని సమస్యలు. నా కుటుంబం, నా వాళ్ళు, నా వాళ్ళు, నా వాళ్ళు అంటే ఎవడు నీ వాడు? నీ అంటముడు వచ్చేది ఎవరు? ఒక్కని వచ్చినావు, ఒక్కని పోతావు. నీకు సంబంధించి ఇంట్లో ఎవరు లేరు. దేహముతో సంబంధాలు, ఆత్మతో నీకు ఎవరితో సంబంధం లేదు. నువ్వు ఇంట్లోకి ఒక్కనిస్తావు, ఒక్కని పోతావు. కాబట్టి భగవంతుని నుంచి ఊడి పన్నావు. వర్షం పడినప్పుడు సముద్రంలో వాయుగుండం లేచినప్పుడు నీరు మేఘాలలోకి వెళ్ళి భూమిపైన వర్షించి అది మళ్ళీ వంకలు వాగులు నదుల ద్వారా ఏ విధంగా సముద్రంలోకి చేరుతుందో, మనము కూడా భగవంతునిలో ఉండి ఈ అమ్మ కడుపులోంచి ఈ విధంగా జన్మించి బయటపడినాం. మళ్ళీ మనము భగవంతునిలోకి చేరడానికే, మనలో ఉండే ఆత్మ మనకు కనిపించని పరమాత్మలో చేరడానికే భక్తి అవసరం. ఇటువంటి భక్తి ఉండడానికి చక్కగా భగవద్గీత పారాయణ చెయ్యి, ధర్మంగా ఉండు, ఇంద్రియాలను అదుపులో పెట్టుకో, మనసు బుద్ధి అదుపులో పెట్టుకో, హృదయంలో ఆ సర్వేశ్వరుణ్ణి, ఆ శ్రీరామచంద్రుణ్ణి, ఆ కృష్ణుని, ఆ శివుణ్ణి, ఆ అమ్మవారును, ఆ వినాయకుణ్ణి, ఆ సూర్యుణ్ణి చక్కగా ధ్యానించు. ఆ వెంకటేశ్వరుణ్ణి చక్కగా ధ్యానించి రమణ భగవాను ఆశ్రయించు, ఆయన గ్రంథాలు చదువు, ఆయన అలాగా ధ్యానం చెయ్యి. రామకృష్ణ పరమహంసను ఆశ్రయించు, ఆయన గ్రంథాలు చదువు. అరవిందులను ఆశ్రయించు, ఆయన గ్రంథాలు చదువు. వివేకానంద స్వామిని ఆశ్రయించు, ఆయన గ్రంథాలు చదువు. వాళ్ళు ఇచ్చిన భక్తి తత్వాన్ని నువ్వు కూడా అలవర్చుకొని భగవద్గీత భాగవత పారాయణ చేసుకుంటూ విష్ణు సహస్రనామం, శివ సహస్రనామం, లలితా సహస్రనామం, వేదము, గాయత్రి, మృత్యుంజయ ఇటువంటి మంత్రాలను పారాయణ చేస్తూ నిన్ను నువ్వు తరించుకో, నిన్ను నువ్వు సార్థకం చేసుకో, నీ జీవితం బాగు చేసుకో, సంసారం పెట్టుకో, భగవంతుని పట్టుకో అన్నట్లు ఈ యొక్క 9 రంధ్రాలు గల తోలుతిత్తిలో ఒక చైతన్య వస్తువు ఉంది. ఆ చైతన్య వస్తువే నేను, నేను, నేనంటే ఈ దేహం నువ్వు కాదు. ఒక ఊపిరి బుడ్డకు, ఒక బెలూన్కు గాలి ఫుల్లుగా కొట్టి ఒక రంధ్రం పెట్టామనుకోండి, గాలి పైకి పోయి ఆ బుడ్డ కింద పడిపోతుంది. అలాగే మనం దేహాన్ని వదిలినప్పుడు మనలో ఉండే ఆత్మ పరమాత్మలు చేరిపోయి ఈ దేహం మట్టిపాలైపోతుంది. చూడండి, మట్టిపాలైపోతుంది. వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తదా శరీరాని విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి నైనం చిందంతి శస్త్రాణి నైనం దకతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః న శోషయతి మారుతః. చూడండి, దేహం ఒక్కటే పాడైపోతుంది, దేహం నిలబడదు. ఆత్మ ఒక్కటే నీలో ఉంది. ఆత్మ నానదు, కాలిపోదు. నేను దహనం చేస్తే ఆత్మ కాలదు, కుళ్ళిపోదు, నశించదు, అగ్నిలో మండదు, నీటిలో కొట్టుకొని పోదు, గాలిలో కొట్టుకొని పోదు. ఆత్మ నాశనము లేనిది. నువ్వు ఆత్మస్వరూపినివి. నీలో ఆత్మరూపంలో ఆ కృష్ణ భగవానుడు ఉన్నాడు, నీలో ఆత్మరూపంలో ఆ శివుడు ఉన్నాడు, నీలో ఆత్మరూపంలో ఆ అమ్మవారు ఉంది, నీలో ఆత్మరూపంలో వినాయక స్వామి ఉన్నాడు, నీలో ఆత్మరూపంలో సూర్యుడు ఉన్నాడు, నీలో ఆత్మరూపంలో ఒక దివ్య చైతన్య సచ్చిదానంద గర పరమాత్మ వస్తువు నీలో ఉన్నాడు. నీలో శివమే రమణ మహర్షి, నీలో చైతన్యమే రామకృష్ణ పరమహంస, నీలో చైతన్యమే సదాశివ బ్రహ్మేంద్ర స్వామి, నీలో చైతన్యమే అరవిందుడు. కాబట్టి ఆ చైతన్యములోనే దివ్య శక్తిని చూడు, ఆ అమ్మవారిని చూడు, ఆ చైతన్యమే నీవు, ఈ దేహము నీవు కాదు. కాబట్టి అంతఃకరణాన్ని అదుపులో ఉంచుకొని సాంఖ్యయోగాన్ని ఆచరిస్తూ నవద్వారాలు గల శరీరమునందు సమస్త కర్మలు మానసికంగా త్యజించి ఆ యొక్క సచ్చిదానంద గణ పరమాత్మ స్వరూపమున స్థితుడవై ఆనందాన్ని అనుభవించవయ్యా అర్జున. అంటే మనమే అర్జునుడు. మనం చక్కగా సాంఖ్యయోగాన్ని పాటిస్తూ ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని ఈశ్వర ధ్యానాన్ని ప్రతిరోజు ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః ఇట్లా చక్కగా జపమాలతో 108 పూసలుండే జపమాలను హృదయములో ఆ రూపాన్ని ధ్యానిస్తూ పంచాక్షరి కానీ, నవాక్షరి కానీ, ద్వాదశాక్షరి కానీ, అష్టాక్షరి కానీ ఏదో ఒకటి చక్కగా మనం చేసుకుంటూ మన జీవితాన్ని మనము కాపాడుకోవాలి. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మ ఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే, స్వభావస్తు ప్రవర్తతే. పరమేశ్వరుడు మానవుల యొక్క కర్తృత్వమును కానీ వారి కర్మలను కానీ కర్మఫల సంయోగమును కానీ సృజింపడు. ఈ అన్నింటిలో ప్రకృతి ప్రవర్తిల్లును, అనగా గుణములు యందు ప్రవర్తిల్లుచుండును. కాబట్టి నువ్వు చేసే పనులలో భగవంతునిది ఏమీ ఉండదు. నువ్వు ఆ హృదయంలో పెట్టుకొని ఆయన నమ్ముకొని నీ పనులు నువ్వు చేసుకో, నీ ఫలాన్ని నువ్వు పొందు అని ఈ విధముగా చక్కగా కృష్ణ భగవానుడు అర్జునుడికి ఈ 5వ అధ్యాయములో ఈ కర్మ సన్యాస యోగములో చెప్తూ ఉన్నాడు. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. హరి ఓం తత్సత్వం శ్రీకృష్ణార్పణమస్తు.